ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి, ఎన్వీబీ వెంచర్స్ అధినేత నల్లమిల్లి వెంకన్నబాబు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని చాట్ల శ్రీను, ఎన్వీబీ ఫాలోవర్స్ శ్రీను ఫాలోవర్స్ ఆధ్వర్యంలో నగరంలో విస్తృతంగా సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
స్థానిక సీతంపేట మెయిన్ రోడ్లో ఉన్న ఆయన కార్యాలయం వద్ద నల్లమిల్లి వెంకన్నబాబు పుట్టినరోజు సందర్భంగా బిజినెస్ కింగ్ చాట్ల శ్రీను ఆధ్వర్యంలో ఎన్వీబీ ఫాలోవర్స్ శ్రీను ఫాలోవర్స్ ఆధ్వర్యంలో శనివారం రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. సుమారు 100 మంది ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. ఎన్వీబీ అభిమానులు, స్నేహితులు, ఫాలోవర్స్తో పాటు పలువురు రియల్ ఎస్టేట్ వ్యాపారులు, నగర ప్రముఖులు, రాజకీయ పార్టీల నాయకులు ఎన్వీబీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తన పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసిన వారికి నల్లమిల్లి వెంకన్నబాబు కృతజ్ఞతలు తెలిపారు.
ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, చిన్నలకి అందరికీ నమస్కారాలు. శ్రీ నల్లమిల్లి వెంకన్నబాబు గారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి ఇదంతా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరాన్ని శ్రీ చాట్ల శ్రీనివాస్ గారు ఆయన ఆధ్వర్యంలో చాలా బాగా జరిపించారు. వాళ్ళ తోడుగా వెంకన్నబాబు గారు ఫాలోవర్సు, వాళ్ళ సన్నిహితులు, స్నేహితులు అందరూ కట్టుకలుసుగా బాగా చేశారు. ఇక్కడ ఈవేళ వెంకన్నబాబు గారు పుట్టినరోజు సందర్భంగా ఆయన దైవ సన్నిధికి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి వెళ్ళారు. ఆయన లేకపోవడంతో ఇక్కడ శ్రీ చాట్ల శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి జరిపించారు. దీనికి చాలా ఆనందంగా ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రముఖ వ్యాపారవేత్త, ఎన్విబి వెంచర్స్ అధినేత అయినటువంటి నల్లమిల్లి వెంకన్నబాబు గారి జన్మదినం పురస్కరించుకుని వారి మిత్రులైనటువంటి శ్రీని గారి ఆధ్వర్యంలో మరియు ఎన్విబి ఫాలోవర్స్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అనేది, ప్రస్తుతానికి 100 మందికి పైగా రక్తదానం చేయడం జరిగింది. ప్రముఖ వ్యాపారవేత్త అయినటువంటి చిన్న వయసులోనే వ్యాపారంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎదిగి, అదేవిధంగా సేవా కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొంటూ యువతకు ఎంతో స్ఫూర్తిదాయకమైనటువంటి నల్లమిల్లి వెంకన్నబాబు గారి జన్మదినం సందర్భంగా యువత స్వచ్ఛందంగా తరలివచ్చి ఈ యొక్క రక్తదానం చేయడం చాలా ఆనందకరంగా ఉంది. కాబట్టి ఆయన ఎలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you sir.
NV ఫాలోవర్ని, మాది రాయలపట్నం. ఈరోజు శ్రీ నల్లమిల్లి వెంకన్నబాబు గారి జన్మదినం సందర్భంగా చాట్ల శ్రీని గారి ఆధ్వర్యంలో మీ సహకారంతో మా ఫాలోవర్స్ అందరం కలిసి చాలా ఘనంగా ఆయన బర్త్డే జరుపుకుంటున్నాం. అలాగే ఇందులో కార్యక్రమంగా రక్తదాన కార్యక్రమం జరుపుతున్నాం. ఈ కార్యక్రమానికి చాలామంది అభిమానులు, సన్నిహితులు, శ్రీని గారి ఫాలోవర్స్, వెంకన్నబాబు గారి ఫాలోవర్స్ రక్తం ఇచ్చి చాలా ముందుకు తీసుకెళ్ళారు ఈ కార్యక్రమాన్ని. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరిపించాలని, మాకు ఇప్పుడు మీరు తోడుగా మమ్మల్ని నడిపించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.